ఇల్లు శాంక్షన్ అయిందా?
కాలేదు సార్. వాళ్ళు చేసిందని చెప్పి మోసం చేసింది.
ఎంతవరకు చేసావు ఇప్పుడు ఇల్లు? బాగున్నారా? ఏమన్నా సమస్యలు? అభివృద్ధి చేయాలని, సంక్షేమం కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి, పరిపాలన కానివ్వండి, అన్నీ కూడా సమాంతరంగా వెళ్తేనే రాష్ట్రం అభివృద్ధి చెందిద్ది, రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు కూడా సంతోషంతో ఉంటారనే లక్ష్యంతో మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారి నెత్తి మీద 10 లక్షల కోట్ల అప్పుల తట్టను పెట్టినా కూడా ఆయనకున్న విజన్తో కానివ్వండి, ఆయనకున్న అనుభవంతో కానివ్వండి, ఈ రాష్ట్రాన్ని పట్టాలెక్కించి మరి ఇవన్నీ కూడా ఈ కార్యక్రమాలు అన్నీ కూడా ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చామో వాటన్నిటిని కూడా ముందుకు తీసుకెళ్తున్నామని చెప్పేసి మీకు మనవి చేస్తాను నేను. మరి దాదాపు 34,000 కోట్ల రూపాయలతో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కానివ్వండి, 10,091 కోట్ల రూపాయలతో తల్లికి వందనం కార్యక్రమం కానివ్వండి, దాదాపు 3,000 కోట్లతో దీపం 2 పథకం కానివ్వండి, మరి ఇంకొక 2-3 రోజుల్లో, ఒక వారం 10 రోజుల్లో అన్నకి మన అన్నదాత సుఖీభవ కార్యక్రమం ఇవ్వబోతా ఉన్నాం. అదేవిధంగా మరి ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు మహిళలకి ఇచ్చే కార్యక్రమం కూడా చేయబోతా ఉన్నాం. అన్న క్యాంటీన్ కూడా మరి శాసనసభ్యులు సురేష్ గారి ప్రయత్నంతో ఈ వింజమూరులోనే అన్న క్యాంటీన్ కూడా నెలకొల్పబోతా ఉన్నాం అని చెప్పేసి మనం చేస్తాం. దీనికి తోడు మరి రోడ్లు కార్యక్రమం కానివ్వండి, రోడ్లు గత ప్రభుత్వం ఏ విధంగా ఉంది, ఈ ప్రభుత్వంలో ఏ విధంగా ఉంది, ప్రజలందరూ కూడా స్పష్టంగా అనుభవిస్తున్నారని చెప్పేసి నేను మనవి చేస్తాను. దాదాపు 10-15 కోట్ల రూపాయలు పెట్టి ఇప్పటికే మరి సీసీ రోడ్లు మన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో అందరికీ కూడా గుర్తుండి ఉంటుంది. వైసీపీ సర్పంచులు కూడా ఇంట్లోకి వెళ్ళి బాధపడే పరిస్థితులు, ఎందుకంటే పంచాయతీలో ఉన్న ప్రతి రూపాయిని కూడా ఆనాటి ప్రభుత్వం వారికి తెలియకోకుండా, పంచాయతీ ప్రెసిడెంట్కి ఆ బోర్డు ఏదైతే ఉంటుందో వాళ్ళకి తెలియకోకుండా లాగేసుకున్న పరిస్థితుల నుంచి ఈరోజు ప్రతి పైసా మీద, పంచాయతీకి సంబంధించిన ప్రతి పైసా కూడా పంచాయతీల హక్కు అని చెప్పేసి మరి 13,000 మన గ్రామాల్లో మన గ్రామ సభలు నిర్వహించి 4,500 కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు వేసే కార్యక్రమం చేశాం. సో ఈ ఉద్యోగాలు కల్పించాలి, ప్రతి ఇంటికి ఒక ఎంటర్ప్రెన్యూర్. మీరు విమర్శించవచ్చు, ఏంటి ఇంటింటికి ఒక వ్యాపారవేత్త ఏంటని. వ్యాపారవేత్త అంటే కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టిన వాళ్ళే వ్యాపారవేత్త కాదు. ప్రతి ఒక్కరికి ఒక్కొక్క స్కిల్ ఉంటుంది. నాకు ఒక స్కిల్ ఉంటుంది, సురేష్కి ఒక స్కిల్ ఉంటుంది, చెంచుల బాబు గారికి ఒక స్కిల్ ఉంటుంది. ఈ స్కిల్స్ని ఆసరాగా చేసుకుని ఏ విధంగా అభివృద్ధిలోకి తీసుకురావచ్చు ఆర్థిక సాయం చేస్తే అనే ఆలోచనతో దేశంలో ఎక్కడా లేని విధంగా స్కిల్ సర్వే కూడా చేస్తున్నాం అని చెప్పేసి మనం చేస్తాను. ఇప్పటికే 10 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఈ రాష్ట్రంలోకి వచ్చినాయి. నిన్నటికి నిన్న క్యాబినెట్లో, ఒకే క్యాబినెట్లో 80,000 కోట్ల రూపాయల పెట్టుబడుల్ని ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. దాని ద్వారా 1.5 లక్షల ఉద్యోగాలు రాబోతా ఉన్నాయి. ఇప్పటికే వచ్చిన ఈ ఒక్క సంవత్సర కాలంలోనే వచ్చిన దాదాపు 8-9 లక్షల కోట్లు ఏదైతే పెట్టుబడి ఉందో, అంటే 10 లక్షలు 12 లక్షలకి అగ్రిమెంట్స్ అయినాయి, కానీ 6.5, 7 నుంచి 8, 8.5 లక్షల దాకా ఆల్రెడీ కార్యక్రమాలు మొదలైనవి. ఇవన్నీ కూడా 27, 28 కల్లా పూర్తి చేయాలని చెప్పేసి మేము పట్టుదలతో ఉన్నాం, ప్రభుత్వం పట్టుదలతో ఉంది. అవన్నీ పూర్తి అయితే దాదాపు 5-6 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చే పరిస్థితులు ఉంటాయని చెప్పేసి మనం చేస్తాము. ఈరోజు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏంటంటే, ఉన్న ప్రతి పిల్లవాడికి కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ఉద్యోగ అవకాశాలు కల్పించాలంటే ఈ రాష్ట్రంలోకి పెట్టుబడులు బాగా రావాలి, పారిశ్రామికవేత్తలు ఇక్కడికి వచ్చి పెట్టాలి, సాఫ్ట్వేర్ రంగం లేకపోతే మ్యానుఫ్యాక్చరింగ్ రంగం ఇవన్నీ కూడా అభివృద్ధి చెందాలనే లక్ష్యంతో అందరినీ కూడా మరి ఇక్కడ ఈ రాష్ట్రానికి ఆహ్వానించి పెట్టుబడులు పెట్టించే విధంగా చేస్తానని చెప్పేసి మనం చేస్తాను. మరి ప్రతిపక్షం వాళ్ళు మా నియోజకవర్గానికి వచ్చారు. ఒక గొర్రెల కాపరిల్లు, ఒక సెంట్లోనే ఇల్లు ఉంటుంది, అక్కడే 2 గేదెలు, 10-15 మేకలు, అక్కడే గడ్డి పేడ అంతా ఉంటే అక్కడికి ఒక ముఖ్యమంత్రి గారు వెళ్తారని ఎవరు ఊహించరు. కానీ ఆయన ఆ ఇంటికి వెళ్ళి దాదాపు అరగంట నా నియోజకవర్గమైన నన్ను బయటపెట్టి ఆయన వారితో నీ సమస్యలు ఏంటి, గేదెల పెంపకంలో కానీ గొర్రెల పెంపకంలో కానీ నీకున్న సమస్య ఏంటి, నీకేం చేస్తే నీకు మేలు అవుతుందని చెప్పేసి వారింట్లో, అదేవిధంగా రోడ్డు అమ్మితే టిక్కీలాగా ఉంటుంది, ఏది క్షవరశాల, హెయిర్ కటింగ్ శాలన్, ఆ కుర్చీలు ఆ కిర్రమని చెక్క కుర్చీ ఏదైతే ఉంటుందో దాంట్లో 20 నిమిషాలు కూర్చుని వారితో ఏంటి తమ్ముడు నీ సమస్య ఏంటి, నీకేం చేస్తే బాగుంటుంది, ప్రభుత్వం నుంచి ఏం ఆశిస్తున్నావు అని చెప్పేసి మాట్లాడటం కానివ్వండి, చెప్పులు కుట్టుకునే ఒక దళిత సోదరుని కారులో ఎక్కించుకుని వెళ్ళి ఆయన పక్క సీట్లో కూర్చోబెట్టుకుని మేము కూడా ముఖ్యమంత్రి గారి పక్కన ఎప్పుడు కూర్చుందామని చెప్పేసి సురేష్ గాని నేను కానీ ఆలోచిస్తూ ఉంటాం. సో అటువంటి ప్లేస్లో ఒక దళితుని, చెప్పులు కుట్టుకునే దళితుని తీసుకెళ్ళి కూర్చోబెట్టుకుని ఏంటి ఆయన సమస్యలు ఏంటి, మీ ఊర్లో సమస్యలు ఏంటి అడిగారంటే ఎటువంటి సందేశాన్ని చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారో ఈ రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మరి ఎమ్మెల్యే గారు మేము తిరిగేటప్పుడు ఇక్కడ సమస్యలు కొన్ని చెప్పారు. తప్పకుండా మేమిద్దరం కలిసి తెలిసి
ఇది వింజమూరు మేజర్ పంచాయతీ ఎమ్మెల్యే గారు కూడా తీర్మానం ప్రయత్నం చేస్తున్నారు.
మున్సిపల్ మంత్రి గారికి చేశారని చెప్పేసి నాకు సమాచారం ఉంది. తప్పకుండా నేను కూడా మంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తాను, ఇక్కడ ప్రజలందరూ కూడా అది కోరుకుంటున్నారని.
అన్ని మున్సిపాలిటీకి సంబంధించి అన్ని అంగులు ఉన్నాయి సార్.
అదేవిధంగా నీటి సమస్య గురించి కొంత చెప్పారు, దాన్ని కూడా పరిష్కరించడానికి మరి ఎమ్మెల్యే గారు నేను కలిసి ప్రయత్నం చేస్తానని చెప్పేసి మనవి చేస్తాను. ఈ కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా చాలా కమిట్మెంట్తో ఈ కార్యక్రమం చేస్తున్నారు. ప్రతి కార్యకర్తను.